ఏరా, సెలవులు వచ్చాయి కదా, ఎక్కడికైనా వెళ్దామా అన్నాను దోస్తులతో. ఎటు వెళ్దాం ఎటు వెళ్దాం అని ఆలోచిస్తూ ఉంటే మా ఊర్లో ఉన్న చేను గుర్తొచ్చింది. చిన్నప్పుడెప్పుడో అక్కడికి వెళ్ళేవాణ్ణి. మరో రోజు ఉదయాన్నే అమ్మకు చెప్పేసి అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాను అన్నాను. ఎందుకురా అంది. ఏం లేదమ్మా, సెలవులు వచ్చాయి కదా, అక్కడే రెండు రోజులు చేన్లో ఉంటాం దోస్తులతో సరదాగా అన్నాను. సరే, వెళ్ళగానే అక్కడ మామయ్యను కలువు, ఎట్లాగూ రాజిగాడు కూడా ఉన్నాడు కదా అంది అమ్మ. రాజిగాడా అన్నాను. ఏరా మర్చిపోయావా అంది. గుర్తులేదమ్మా అన్నాను. అదేంట్రా, నిన్ను చిన్నప్పుడు భుజాల మీద ఎక్కించుకొని చేనుదాకా మోసుకెళ్లేవాడు, ఎడ్ల బండి మీద ముందు కూర్చోబెట్టుకొని బండి నడిపించేవాడు. నీకు బండి నడపడం కూడా తనే కదా నేర్పించింది అంది. అవునవును గుర్తొచ్చింది అన్నాను. రాజీ మామ అనేవాడివిరా అంది అమ్మ నవ్వుతూ. అవును అమ్మా అన్నాను. నీకు తెలీదురా, నా పెళ్లిలో అందరికన్నా ఎక్కువ బాధ్యత నెత్తిమీద వేసుకొని అన్ని పనులు చూసుకున్నది రాజీగాడే. ఇల్లు విడిచి నేను పోతుంటే కండ్లలో నీళ్లు బయటకు రాకుండా చాలా బాధపడ్డాడు. వాడు మన పనివాడే కానీ వాణ్ణి అంత ప్రేమగా మనం చూసుకున్నాం. మొన్నే ఇంటి నుంచి ఫోన్ వచ్చింది, కానీ నేనే పనిలో పడి లేపలేదు. నేను చేసిన మామిడి కారమంటే వాడికి చాలా ఇష్టం, పెట్టిస్తాను తీసుకెళ్ళు అంది అమ్మ. సరే అంటూ నేను ప్రసాద్ గాడు కలిసి బయలుదేరాం. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు చించోలి. అది మా ఇంటి నుంచి సుమారు యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. అక్కడికి వెళ్ళడానికి ఒకే ఒక్క బస్సు ఉంటుంది. మేం వెళ్ళేసరికి ఆ బస్సు కాస్త వెళ్ళిపోయింది. తిరిగి రావాలంటే మళ్ళీ మూడు గంటలు. అలాగే కూర్చున్నాం. మళ్ళీ బస్సు వచ్చింది. ఆ ఉన్న బస్సులో చాలామంది ఎక్కారు. చూస్తూ చూస్తూ మా ఊరు చేరుకునేసరికి సాయంత్రం ఆరైంది. ఆ సమయంలో ఊర్లోకి వెళ్ళడమా పొలంలోకి వెళ్ళడమా అంటూ అక్కడే ఆగిపోయాం. ఊర్లోకి వెళ్ళడానికి ఒక కిలోమీటర్ నడవాలి, పొలంలోకి వెళ్ళడానికి కూడా ఇంకోవైపు ఒక కిలోమీటర్ నడవాలి. ప్రసాద్ ఎటు వెళ్దాంరా అన్నాను. వాడు నా చేతిలో డబ్బా వైపు చూశాడు. ఇందులో ఏముంది అన్నాడు. రొట్టెలు కూర, రాజీమామకు కారం అన్నాను. తినడానికి ఉన్నప్పుడు ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకురా, పద పొలానికి దారి చూపి అన్నాడు. సరే అంటూ ఆ దారి వెంట నడవసాగాం. ఆ దారి ఇంకా అలాగే ఉంది. పెద్దగా బండ్లు నడిచిన ఆనవాళ్ళు ఏవీ లేవు. ఎడ్ల బండి లేదా ట్రాక్టర్ ఇవి రెండు నడిచినట్టుగానే ఉంది.
అందులో ఏ మార్పు లేదు కాబట్టి అంతరాత్రిలో నేను తిన్నగా మా పొలం వైపుగా సాగాను. అటువైపుగా తక్కువ పొలాలు ఉంటాయి కాబట్టి ఏ ఒక్క మనిషి మాకు ఎదురు కాలేదు. చూస్తూ చూడగానే మా పొలం ఆనవాళ్లు కనిపించాయి. మా పొలం మొదలు కాగానే ఒక పెద్ద రావి చెట్టు ఉంటుంది. దాన్ని దాటుకుని వెళ్ళగానే వచ్చేది మా పొలం. ఇదేరా మా పొలం అన్నాను. ఎలా చెప్తున్నావు అన్నాడు వాడు. ఇదే మా పొలానికి మొదలు. చిన్నప్పుడు ఈ చెట్టు కిందనే ఉయ్యాల కట్టుకొని ఆడేవాళ్ళం అన్నాను. అయితే సరే పద పద అంటూ అక్కడే ఉన్న రేకుల గుడిసె పాకలోకి నడిచాము. అక్కడ చుట్టూరా చూశాను, లైట్ లేదు. ఎలా అన్నాను. పర్లేదు లేరా, అగ్గిపెట్టె తెచ్చానుగా అన్నాడు నవ్వుతూ. చలిమంట వేద్దామన్నాను. చలిమంట వేసుకొని అమ్మ వేసిచ్చిన రొట్టెలు తింటూ కూర్చున్నాం. రొట్టెలు తిన్నంతసేపు ఏమీ అనిపించలేదు. కానీ తరువాత క్రమక్రమంగా చల్లటి గాలి మొదలైంది. వాడికి నిద్ర వస్తుంది, పడుకుంటాను అన్నాడు. నాకేమో నిద్ర రావట్లేదు. సరే నువ్వు పడుకోరా అన్నాను. ఈ చలిమంట, పచ్చని పంట, చల్లటి గాలి వాతావరణం ఎంతో అందంగా ఉంది. కానీ అప్పుడప్పుడు వీచే గాలి శబ్దం వింటేనే కాస్త భయం వేస్తోంది. అప్పుడు అనిపించింది, ఏ శబ్దం లేకుండా ఉండే నిశ్శబ్దం ఎంత భయంకరంగా ఉంటుందో అని. కాస్త వణుకు కూడా మొదలైంది. మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్లకుండా తప్పు చేశానేమో అని మొదటిసారి అనిపించింది. మనసు మనసులో లేదు. చుట్టూరా ఒకసారి లేచి చూశా. చిమ్మని చీకటి, పక్కనే అడవి కూడా ఉంది. అప్పుడప్పుడు శబ్దాలు వినిపిస్తున్నాయి. బహుశా అవి నక్కలు కావచ్చు, లేదా అడవి పందులు కూడా కావచ్చు. ఏం చేద్దాం, మంచె కూడా లేదు. కనీసం మంచె ఉన్న కాస్త జంతువుల నుంచి రక్షణగా ఉండేది అనుకుంటున్నాను. అంతలో ఏదో అలికిడయ్యింది. ఒక్కసారిగా గుండె ఆగినంత పనైంది. లేవాలా వద్దా అన్న భయంతో ఉండిపోయాను. మరింతగా ఆ శబ్దం నా వైపు రాసాగింది. ఏంటి భయమేస్తోందా అనే మాట వినబడింది. ఒక్కసారిగా చెమటలు పట్టేశాయి. వెనక్కి తిరిగి చూశాను. కొద్దిసేపు భ్రమలో ఉన్నానా అనిపించింది. కేవలం తల మాత్రమే కనిపిస్తుంది, అది కూడా నల్లగా, కాస్త ఎరుపెక్కిన కళ్ళు. భయపడ్డాను. వెనక్కి జరిగాను, తూలిపడ్డాను. భయపడకు భయపడకు అంటూ నా దగ్గరగా వచ్చాడు. నా కళ్ళలో కళ్ళు పెట్టి నవ్వాడు. ఆ మొహాన్ని ఎక్కడో చూసినట్టుగా ఉంది. కాకపోతే ఆ కళ్ళు అంత ఎర్రగా ఎందుకున్నాయో అర్థం కాలేదు. ప్రసాద్ గాడిని లేపాను. వాడు ఏ పడుకోరా అంటూ అలాగే పడుకున్నాడు. ఇంతలో ఆ వ్యక్తి కాస్త వెనక్కి జరిగి, నేను చిన్నబాబు రాజీగాడిని అని అన్నాడు. అప్పుడు నా ఊపిరి పీల్చుకున్నాను, నువ్వా అని.
నేను తనని చూస్తున్నాను. పైనుంచి కింది దాకా గొంగడి కట్టుకొని ఉన్నాడు. కాళ్ళు కనబడట్లేదు, చేతులు కూడా. కేవలం అతని మొహం మాత్రమే కనిపించేలా దాన్ని చుట్టుకున్నాడు. ఎప్పుడొచ్చావు బాబూ అని నా ఆలోచనను ఖండిస్తూ అడిగాడు. ఇప్పుడే వచ్చాను. ఇంటికి వెళ్ళావా? వెళ్ళలేదు. మంచిదేలే అన్నాడు. కూర్చో రాజీమామా అన్నాను గుర్తుపట్టి. అప్పుడు నవ్వాడు. గుర్తుపట్టావు కదా, ఇప్పుడైనా భయం తగ్గిందా అన్నాడు నవ్వుతూ. ఇద్దరూ రాత్రిపూట ఇక్కడెందుకు ఆగారు అన్నాడు మామ. ఏం లేదు, సెలవులు వచ్చాయి కదా, సరదాగా గడుపుదామని వచ్చాను అన్నాను. ఇంకా అని అడిగాను మామను, అంతా మంచిదేనా అని. అంతా మంచిదేలే అన్నాడు. అవును మామా, ఇప్పటిదాకా ఎక్కడున్నావు, కనబడనే లేదు అన్నాను ఆశ్చర్యంగా. ఇదిగో ఈ పక్కనే ఉన్నాను అంటూ పారుతున్న ఏరువైపు చూపించాడు రాజీమామ. అవునా, మరి అంతా బాగేనా అన్నాను. తనేమీ మాట్లాడలేదు. మరొక్కసారి గట్టిగా అడిగాను, అంతా బాగేనా మామా అని. ఆ అంతా బాగే, పంటలు బాగా పండుతున్నాయి, చూసావుగా మొక్కజొన్న చేను ఎలా ఉందో అన్నాడు నవ్వుతూ. అవును, చిన్నప్పటి సంగతులన్నీ గుర్తున్నాయా అని అడిగాడు మామ. ఓ గుర్తులేకేం, చాలా గుర్తున్నాయి, నేను చాలాసార్లు గుర్తు చేసుకుంటాను కూడా అన్నాను. అవునా, ఒక్కటి చెప్పు అన్నాడు సందేహంగా. అదేంటి మామ, ఎన్నోసార్లు నువ్వు నన్ను నీ భుజాల మీద ఎక్కించుకొని చేన్లో తిప్పేవాడివి కదా. ఇక్కడే ఒక మంచె కూడా ఉండేది. నేను డప్పు కొడుతూ ఉంటే నువ్వు జొన్న రొట్టె తినిపించేవాడివి అన్నాను. ఓ, అది గుర్తుందా అన్నాడు. వడిసె తిప్పడం కూడా నువ్వే నేర్పించావు కదా మామా అన్నాను. అది కూడా గుర్తుందా అన్నాడు. మామా, ఒకటి గుర్తుందా నీకు అన్నాను. ఏంటి అన్నాడు. ఈ నీళ్లలో ఒకసారి నాకు ఈత కూడా నేర్పావు కదా అన్నాను. అదేముందిలే, నీకు ఈత నేర్పిస్తానన్నది నేనే కదా, అందుకే నేను నేర్పించాను అన్నాడు. అక్కడ లోతు ఉంటుందని నువ్వు చెప్పినా నేను పట్టించుకోనే లేదు. సమయానికి నువ్వు గనక రాకపోయి ఉంటే అందులో మునిగిపోయేవాణ్ణి అన్నాను బాధగా. నేనుండగా నీకు అలా కానిస్తానా, అమ్మకు మాటిచ్చాను కదా నిన్ను చూసుకుంటానని అన్నాడు నవ్వుతూ రాజీమామ. చల్లగా ఉన్న వాతావరణం మరింత చల్లగా అయింది. నేను నిగడవైపు మరింతగా జరిగాను. ఇంకా అంతా మంచిదేనా అని మళ్ళీ అడిగాను. నా కళ్ళలోకి చూశాడు. ఏదో చెప్పాలనుకుంటున్నాడు కానీ చెప్పట్లేదు. సరే, ఏమైనా తిన్నావా? అమ్మ తెచ్చిన రొట్టెలు ఉన్నాయి, తింటావా అని అడిగాను. నీకిష్టమని కారం కూడా పంపింది అంటూ ఆ రొట్టె చేతికి ఇవ్వబోయాను. సరే, అక్కడ పెట్టు, తింటాను అన్నాడు. తినేసై మామా, వీడు లేస్తే నీకు అది కూడా మిగలదు అన్నాను ప్రసాద్ గారిని చూయిస్తూ. పాపం చాలా దూరం నడిచాడు కదా, అందుకే ఆకలి ఎక్కువై ఉంటుంది అబ్బాయికి అన్నాడు నవ్వుతూ. ఇంకా అన్నట్టుగా తన కళ్ళలోకి చూశాను సూటిగా.
మా అబ్బాయి ఉన్నాడు తెలుసు కదా, వాడిదిప్పుడు ఐదో తరగతి అయిపోయింది. ఇక ఆరో తరగతికి ఎక్కడికి పంపించాలో తెలియట్లేదు. మన ఊర్లో అయితే బడి ఐదు వరకే ఉంది కదా అన్నాడు బాధగా. అవును చదివిద్దాం అన్నాను. కానీ ఎలా అన్నాడు. కానీ ఏంటి మామ, హాస్టల్స్ ఉన్నాయి కదా, అందులో జాయిన్ చేద్దాం. అదే బెంగ, వాడు ఉంటాడో లేదో అన్నాడు మామ. మరి మా ఇంటికి తీసుకెళ్ళనా అన్నాను. నిజంగానే అంటున్నావా అన్నాడు. అమ్మ కూడా అంది మామ, రాజీమామ కొడుకున్నాడు, వాణ్ణి తెచ్చుకుందాం, మనకి మామ చాలా సాయం చేశాడు, ఈ ఒక్క సాయం చేద్దాం అనేది అన్నాను. నిజంగానా అన్నాడు గొంతులో ప్రేమతో కూడిన ఆర్ద్రతతో. తప్పకుండా మామ, మాటిస్తున్నాను అని చేయిచ్చాను. కాని మామ చేయి చాచలేదు. అంత పెద్ద మాటలు ఎందుకులే అన్నాడు. లేదు, మాటంటే మాటే, వాణ్ణి నాతో పాటు తీసుకెళ్తాను, మా ఇంట్లోనే ఉంచుకొని చదివిస్తాను, నీ ఇష్టం వచ్చినప్పుడు వచ్చి వాణ్ణి చూసి వెళ్ళు అంతే అన్నా. మంచిది అన్నాడు కళ్ళలో నీళ్లు తిరుగుతుండగా. ఈ మాత్రం దానికి ఏడుస్తావేం మామా, నువ్వు చేసిన సాయం ముందు ఇది ఎంత అన్నాను. సరే ఇక పడుకో, నేను వెళ్ళొస్తాను అంటూ చేను మధ్యలోకి దూరి వెళ్ళిపోయాడు. ఇటువైపు దారుండగా అందులోంచి ఎందుకు వెళ్ళాడో నాకు అర్థం కాలేదు. సరేలే, తనకు తెలిసినట్టుగా నాకేం తెలుస్తుంది అని పడుకున్నాను. ఉదయం నాలుగున్నరకి లేచాను. ఎదురుగా రాజీమామ. ఏంటి మామ అక్కడే ఉన్నావు, లోపలికి రా అన్నాను. లేదులే, అలా చుట్టూ తిరిగి వచ్చాను అన్నాడు. ఇంకా పడుకోలేదా, తిరుగుతూనే ఉన్నావా అన్నాను. అవును, కాపలా కాయాలి కదా, ఎంత మంచి పంట చూసుకోకుంటే ఎలా అన్నాడు నవ్వుతూ. అప్పుడే ప్రసాద్గాడు నిద్రలేచాడు. ఒక్కసారిగా భయపడ్డాడు భూతం చూసినట్టుగా. ఇద్దరం ఒకేసారి నవ్వాం. భూతం కాదురా, మా మామ రాజీమామ చెప్పాను కదా అన్నాను. అవునా, మరి అలా చుట్టుకున్నాడేంటి గొంగల్ని అన్నాడు. ఆ తర్వాత చెప్తానులే, ఇప్పుడు చెప్పు, ఇక్కడే ఉందామా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్దామా అన్నాను. నేను రాత్రి మొత్తం పడుకున్నాను కాబట్టి ఇక ఎంజాయ్ చేయాలి. సో ఇదే చేను, ఈ కొండ, ఆ వాగు, ఇదే మన ప్లేస్, ఎక్కడికి వెళ్ళేది లేదు అన్నాడు. మరి తిండి అన్నా నేను. ఇంతలో రాజీమామ ఉచ్చు పెట్టడం గుర్తుందా అని అడిగాడు. ఓ గుర్తుంది అన్నాను. మరి ఒకవేళ కుందేలు గాని ఏదైనా పడితే దాన్ని ముక్కలు చేయడం తెలుసా అన్నాడు. నాకు తెలుసుగా అన్నాడు ప్రసాద్గాడు. దాన్ని ఎలా కోయాలో ఏం చేయాలో నాకు తెలుసు, కానీ గిన్నెలు, కారం, పసుపు ఇవన్నీ కావాలి కదా అన్నాడు. అన్నీ పక్కకే ఉన్నాయి బాబు, మీరు మొదట ఉచ్చు పెట్టండి చెప్తాను అన్నాడు. సరే అన్నాం. ఎక్కడెక్కడ పెట్టాలో ఐదు స్థలాలు చూయించాడు. అవన్నీ అక్కడ ఉచ్చులు పెట్టి వచ్చేసరికి మామ లేడు. సరే ఎటో వెళ్ళి ఉంటాడులే అని కాసేపు పడుకున్నాం.
ఏడు గంటలకు లేచేసరికి ప్రసాద్ గాడు లేడు. ఎక్కడికి వెళ్ళాడా అని బయటకు వచ్చేసరికి ఒకటే అరుపులు. ఒరేయ్ కిరణ్గా, కుందేలు పడింది అంటూ పట్టుకొచ్చాడు. పాపం ఉరి బిగించుకుందేమో, బహుశా చనిపోయింది. అయ్యో అన్నాను. అయ్యో కాదురా, ఇప్పుడు మనం వచ్చిన ప్లాన్ సక్సెస్ అయింది, ఇప్పుడు చూడు ఏం చేస్తానో అని మోటార్ పంపు దగ్గరికి వెళ్ళి చకచకా ఇరవై నిమిషాల్లో దాన్ని ముక్కలుగా కోసి ఉప్పు కారం పసుపు కలిపి పొయ్యి మీద పెట్టేసి కళ్ళు ఎగిరేశాడు. చూశావా అన్నట్టు. ఇది ఇక్కడే పెట్టేసి స్నానం చేసేద్దాం పదా అని వాగువైపు పరుగు తీశాం. వాగులో చాలాసేపు ఈత కొట్టి గుడిసె దగ్గరికి వచ్చేశాం. వాడు వంట చేయడం పనిలో పడ్డాడు. ముగ్గురికి సరిపోయేలా వండు అన్నాను మామను గుర్తు చేస్తూ. సరే అన్నాడు. చూస్తుండగానే అరగంటలో వాడు మంచి కుందేలు వంటకాన్ని రెడీ చేశాడు. నేను మామ ఎక్కడున్నాడో చూసి వస్తాను అన్నాను. వస్తాడులే, నువ్వు ముందు తిను అన్నాడు. ఆకలి దంచేస్తుంటే మోదుగా ఆకుల్లో పెట్టుకొని తినసాగాం. ఇంతలో మామ వచ్చాడు. ఏంటి మామ, ఇప్పుడు కూడా ఇంకా గొంగడి కప్పుకున్నావు అన్నాను. అలవాటైపోయిందిలే బాబూ అన్నాడు. అదేంటి అక్కడక్కడ మట్టి అంటుకుంది, చిల్లులు కూడా పడ్డాయి అన్నాడు ప్రసాద్గాడు. ఇక అవసరం లేదులే అన్నాడు రాజీమామ. సర్లే ఇది తిను అంటూ ఒక ఆకులో కూర రొట్టె వేసి ఇవ్వడానికి వెళ్ళాను. అక్కడ పెట్టు అన్నాడు. మీరు తినండి, తిన్న తర్వాత మాట్లాడుకుందాం అన్నాడు. సరే అని నేను తింటూ కాసేపు ఆగి చూస్తే మామలేడు, ఆ కూర రొట్టె కూడా లేదు. చెట్లు కదిలిన శబ్దం వినబడింది అటుపక్కగా. ఎప్పుడు వస్తున్నాడో ఎప్పుడు వెళ్తున్నాడో నాకైతే అంతా అయోమయంగా ఉంది. లేచి నిలబడి చూశాను. అక్కడ కొన్ని మొక్కజొన్న చెట్లు కదలడం చూశాను. మామా వెళ్తున్నావా అన్నాను. అవును వెళ్తున్నాను అన్నాడు. మళ్ళీ ఎప్పుడొస్తావు అని అడిగాను. వస్తాన్లే గాని నాకు ఇచ్చిన మాట మరవకు సరేనా అంటూ చేన్లో కలిసిపోయాడు. నేను సరే అన్నాను. అప్పటికే సాయంత్రమైంది. అరే ఇక రాత్రికి ఇక్కడ వద్దురా, మామ ఇంటికి వెళ్దాం పదా అన్నాను. గుట్ట దిగి ఆ వంకర రోడ్డు వెంబడి నడుస్తూ నడుస్తూ వెళ్తే పక్కకు ఏవో శబ్దాలు, కానీ ఎవరూ కనిపించట్లేదు. ఏవో జంతువులు వెళ్తున్నాయి, కాస్త జాగ్రత్తగా వెళ్దాం అనుకుంటూ తొందరగా తొందరగా బయలుదేరాం. బస్సు ఆగిన దగ్గరికి వచ్చేశాం. ఇప్పుడైతే బస్సు ఉండదు కాబట్టి మామ ఇంటికే వెళ్దాం అన్నాను. అవును పద, మీ మామ ఇంటికే వెళ్దాం అన్నాడు వాడు కూడా. అటువైపు కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్ళేసరికి ఇంట్లో అంతా మౌనంగా నిశ్శబ్దంగా ఉంది. మామయ్య అంటూ పిలిచాను. ఏరా ఇదేనా రావడం అన్నాడు. లేదు మామ, నిన్న రాత్రే వచ్చాము. నిన్న రాత్రే వస్తే మరి ఎక్కడ ఉన్నారు అని అడిగాడు. మన గుట్ట కింద చేన్లోనే ఆగాం అన్నాను. చేన్లోనా అంటూ ఒక్కసారిగా అన్నారు అందరూ. అవును అన్నాను. ఏం కాలేదు కదా అన్నాడు. మాకేమవుతుంది, బానే ఉన్నాం అన్నాను. అవునా, ఏం తిన్నారు మరి అన్నాడు. ఏం తినడమేంటి, కుందేలు వండుకొని తినేశాం తెలుసా అన్నాను.
మీరు కుందేలు పట్టారా? ఎలా? ఉచ్చివేశాం మామా అన్నాను. ఉచ్చువేయడం మీకెలా తెలుసురా అన్నాడు. రాజీమామ చెప్పాడు, మేం పెట్టాము అంతే అన్నాను. అంతే, ఎక్కడి వాళ్ళు అక్కడే నిలబడిపోయారు. వాళ్ళ మొహాలు ఒక రకంగా మారిపోయాయి. ఏమైంది అన్నాను. రాజీమామ మీకు కలిశాడా అని అడిగింది అమ్మమ్మ దగ్గరగా వస్తూ కళ్ళలోకి చూస్తూ. ఇప్పటిదాకా కలిసే ఉన్నాం కదా అన్నాడు ప్రసాద్గాడు నవ్వుతూ. అంతే, కుర్చీలో కూలబడుతూ ఏం మాట్లాడుతున్నారా అంది అమ్మమ్మ గట్టిగా. ఒక్కసారిగా ఇద్దరం లేచి నిలబడ్డాం. రాజిగాడు చచ్చి రెండు రోజులయ్యిందిరా అంది శోకం పెడుతూ బామ్మ. మా గుండెలు అదిరిపడ్డాయి. ప్రసాద్గాడికి జ్వరం వణుకు ఒక్కసారిగా మొదలయ్యాయి. వాడు వణుకుతూ ఉన్నాడు. ఈ గొంగడి కప్పుకో అని మామ ఇచ్చాడు. గొంగడి చూడగానే వాడు అమ్మ బాబోయ్ అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఓ మూలన కూర్చున్నాడు. దాదాపు నా పరిస్థితి కూడా అదే. మా మామ డాక్టర్ను పట్టుకొచ్చాడు. ఏమైంది అన్నాడాయన. వీళ్ళిద్దరూ రాజిగాన్ని చూశారట అన్నాడు. అతను ఆశ్చర్యపోయాడు. నిజంగా కనిపించాడా అని అడిగాడు. అవును అన్నాను తత్తరపాటుతో. మరి ఏం మాట్లాడారు అని అడిగాడు. ఇంతలో అమ్మమ్మ కల్పించుకొని, పిల్లలు భయపడ్డారు, వదిలేయండి, రేపు చెప్తారులే అని మమ్మల్ని పడుకోమంది. నాకు నిద్ర రావట్లేదు. మామకు ఏమైంది అన్నాను బాధగా. పని చేస్తూ చేస్తూ అలాగే పడిపోయాడురా, అక్కడే వాగు దగ్గర కార్యం చేశాము అంది అమ్మమ్మ ఏడుస్తూ. నీతో ఏమైనా చెప్పాడా అంది అమ్మమ్మ. జరిగిందంతా చెప్పాను, అక్కడే తిరుగుతున్నాడు అన్నాను. కాని అక్కడే ఎందుకు తిరుగుతున్నాడు మరి అని అడిగాను. పంట అయ్యేదాకా ఉంటానని మాట ఇచ్చాడురా. మరి పంట కాపుకొచ్చినప్పుడు వదిలేసి ఎలా వెళ్తాడు? పంట కోత అయ్యేదాకా వాడు అక్కడే ఉంటాడు అంది బామ్మ ఏడుస్తూ. వాడిలాంటి మనిషి మళ్ళీ మనకు దొరుకుతాడా అంది బామ్మ. అవును, అంత నమ్మకమైన మనిషి మళ్ళీ దొరకడు అన్నాడు మామ. ఒక్కసారి మాటిచ్చాడు అంటే ఆ మాట తప్పడం వాడికి తెలీదు అంది అత్త ఏడుస్తూ. తను అడిగిన జ్ఞాపకాలు, చెప్పిన ముచ్చట్లు కళ్ళ ముందు మెదిలాయి. నన్ను గుర్తుంచుకుంటావా అంటూ తను ఏడ్చినప్పుడు కళ్ళలో ప్రేమ కనిపించింది. ఈ పంట చేతికొస్తే కదా నేను నిద్రపోయేది అన్న మాట కూడా గుర్తుకొచ్చింది. అంతలో నాకు గుర్తొచ్చి బామ్మ, మామకు నేను ఒక మాట ఇచ్చాను అన్నాను. ఏంటి అన్నారు అందరూ. మామ తన కొడుకు గురించి బెంగపడుతున్నాడు, వాణ్ణి ఎక్కడ చదివిద్దామా అని బాధపడుతున్నాడు. మరి నువ్వేమన్నావురా అన్నారు అందరూ. నేను మా ఇంటికి తీసుకువెళ్ళి చదివిస్తాను అన్నాను. తప్పకుండా తీసుకెళ్తావా అని రాజీమామ అడిగాడు అప్పుడు.
చివరిసారిగా చేన్లోకి వెళ్తూ వెళ్తూ నాకు ఇచ్చిన మాట మరువకు, నువ్వు మీ అమ్మలాగే ఇచ్చిన మాట తప్పవు నాకు తెలుసులే అని కూడా చెప్పాడు బామ్మ అన్నాను. ఎంత మంచివాడివిరా, సాయం చేసిన మనిషికి సాయం చేయడమే కదా గొప్పతనం, మానవత్వం అంటూ నన్ను దగ్గర తీసుకొని ముద్దు పెట్టుకుంది బామ్మ. మాట ఇవ్వడమన్నా మాట నిలబెట్టుకోవడమన్నా అది రాజీమామే అనుకుంటూ పడుకున్నాను. తెల్లారగానే మామ ఆటో తెచ్చాడు. నేను, ప్రసాద్గాడు, రాజీమామ కొడుకు కలిసి ఇంటికి బయలుదేరాం. ఊరు దాటుతూ ఉంటే మాకు వినబడే చెట్ల శబ్దం క్రమంగా తగ్గిపోసాగింది. మాకు అర్థమయ్యింది రాజీమామ వెళ్ళిపోతున్నాడని. క్రమంగా చల్లని గాలి మా ఒంటిని తాకుతోంది. ఇప్పుడు జ్వరము లేదు, భయము లేదు. ఒక్కటే ఉంది, అదే నేను ఇచ్చిన మాట.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.